బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, శ్రీకాంత్ దేవా వార్త, హైదరాబాద్.
చెప్పండి, ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగబోతోంది. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎటువైపు మద్దతు ఇవ్వాలి, ఎక్కడ పోరాటం చేయాలని చెప్పి మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ఏకగ్రీవంగా నూట ముప్పై ఐదు కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులు, నలభై బీసీ సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా విద్యార్థి, యువజన, ఉపాధ్యాయ, ఉద్యోగ, ఆర్టీసీ, సింగరేణి ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా మహిళా సంఘాలు అందరం ఏకగ్రీవంగా ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీసీ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ గారు బరిలో ఉన్నారు కాబట్టి నవీన్ యాదవ్ గారికి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. నవీన్ యాదవ్ గెలుపు బీసీలకు రాజకీయ మలుపు, నవీన్ యాదవ్ గెలుపు బీసీల ఆత్మగౌరవానికి మలుపు. కాబట్టి ఈ నవీన్ యాదవ్ను గెలిపించడం ద్వారా రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీల యొక్క రాజకీయ అధికారానికి దారులు వేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఒక బీసీ బిడ్డను ఆదరించి గెలిపించాల్సిన అవసరం ఉంది. నాలుగు లక్షల పై చిలుకు ఓట్లున్నటువంటి జూబ్లీహిల్స్ ఎన్ని జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల ఓట్లు బీసీలో ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే కలుపుకుంటే మూడు లక్షల యాభై వేల ఓట్లు ఈ బహుజన సమాజం ఓట్లు ఉన్నాయి. కాబట్టి ఓటు మనదే, సీటు మనదే నినాదంతో నవీన్ యాదవ్ను గెలిపిస్తే ఇప్పుడు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, చాలా తక్కువ ఉన్నారు. రేపు ఇరవై మంది బీసీ బిడ్డలు ఇవాళ చట్టసభల్లో ఉంటారు. మంత్రివర్గంలో ముగ్గురే ఉన్నారు. నవీన్ యాదవ్ను గెలిపించడం ద్వారా నలుగురు మంత్రులు అవుతారు. అదేవిధంగా రేపు అసెంబ్లీలో అరవై మంది ఎమ్మెల్యేలను గెలిపించుకుంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీలే ముఖ్యమంత్రి అవుతాడు. అంటే తద్వారా జూబ్లీహిల్స్లో ఒక బీసీ బిడ్డ గెలవడం ద్వారా బీసీల యొక్క రాజ్యాధికారం వస్తుంది. బీసీలకు రాజ్యాధికారం రావడం ద్వారా బీసీల బతుకులు మారుతాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాంట్రాక్టులు, ప్రభుత్వ కాంట్రాక్టులు ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చేది ఏంది? మా ప్రభుత్వం వస్తే మేమే ఇచ్చుకుంటాం. నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో రిజర్వేషన్లు వస్తాయి. అలా ఏబీసీడీ వర్గీకరణ కావాలి, చేస్తలేరు. ఏబీసీ వర్గీకరణ మేమే చేసుకుంటాం, నలభై రెండు శాతం మేమే పెంచుకుంటాం. కాబట్టి సకల సమస్యలకు పరిష్కారం రాజ్యాధికారం. అందుకని అంబేద్కర్ గారు ఓటు అనే ఆయుధాన్ని మా పేదవాళ్ళ చేతిలో పెట్టిపోయిండు. కాబట్టి పేదవాళ్ళంతా ఈ బలిసిన బుద్ధి చెప్పడానికి, పేదవాడిని చట్టసభలకు పంపించడానికి ఈ ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించుకోవాలి. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అందరు సకల కులాలు కలిసి నవీన్ యాదవ్ను గెలిపించాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అన్న, గతంలో నవీన్ యాదవ్ ఎంఐఎం నుంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్ నుంచి పోటీ చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు కదా, ఏ విధంగా ఉండబోతున్నారు?
ఇప్పుడు గతం వేరు, ఇప్పుడు వేరు. గతంలో తెలంగాణలో కులగణన జరగలే, బీసీల చైతన్యం ఇంత లేదు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అదేవిధంగా అగ్రకుల పేదలు కూడా బీసీలతో కలిసి వస్తున్నారు. మేమంతా వృత్తులు వేరైనా మా నెత్తురు ఒకటే, బీసీ బిడ్డలమంతా ఒకటే అని చెప్పి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఆపడం ఎవరి తరం కాదు.